శ్రీ మహావిష్ణువుకి విష్ణు సహస్రనామాల్లో ఊర్జితుడు అని అన్నారు. ఊర్జ అంటే శక్తి లేక బలము అని అర్థము. ఇతని యొక్క శక్తి లేక బలము అతని యొక్క శుచిత్వము కారణముగా, అంటే పవిత్రమైన కారణంగా అతనికి లభించిన గుణములు ఇవి. అయితే ఈ పరమాత్మ ఈ శక్తి బలములతో శ్రీకృష్ణ అవతారంలో తన చిటికిన వేలుపై పర్వతాన్ని నిలపడం, అలాగే సమస్త ప్రపంచాన్ని తన పాదం కింద తొక్కిపెట్టి ఉంచడము అనే కార్యక్రమములు నిర్వహించగలిగాడు. ఇవి అతని యొక్క శుచిత్వ రూపంలో ఉన్న శక్తి బలములే తప్ప అద్భుతమైన కార్యక్రమములని చెప్పడానికి వీల్లేదు. ఆ విధంగా పరమాత్మ లోకోత్తర శక్తిని ప్రదర్శించిన కారణంగా అతన్ని ఈ ఊర్జితుడు అనే నామంతో సార్థకంగా చెప్పారు. స్వస్తి.